Hi friends, welcome to our channel. ఈరోజు రేవంత్ రెడ్డి గారు చేసిన వ్యాఖ్యలకు నిరసనలుగా మన నిరుద్యోగ అభ్యర్థులందరూ కూడా రోడ్లెక్కి చాలా పెద్ద ఎత్తున భారీ ర్యాలీ తీసి రేవంత్ రెడ్డి యొక్క చెంప చెల్లుమనిపించే విధంగా వందలాదిగా వేలాదిగా మంది నిరుద్యోగులు రోడ్లెక్కి వాళ్ళ నిరసనను వ్యక్తం చేయడం అనేది జరిగింది. ఇంతవరకు రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఏర్పడినప్పటి నుండి ఇంతవరకు ఇంత మంచి ఐక్యత నిరుద్యోగుల ఇంతవరకు రాలేదు. ఎవరికి వారు సపరేట్గా ఆమర నిరాహార దీక్షలు చేసుకుంటూ వెళ్ళిర్రు తప్ప, నిరసన కార్యక్రమాలు చేసిర్రు తప్ప, ఇంత కమిట్మెంట్తోని ఇంత చక్కటి ఐక్యత యూనిటీ మనలో ఇంత బాగా రావడం అనేది ఇదే మొదటిసారి. ఇలాంటి ఐక్యత ఇలాంటి యూనిటీ మనలో ఉంటే ఖచ్చితంగా రేవంత్ రెడ్డి గద్దె దిగరాక తప్పదు, రేవంత్ రెడ్డి యొక్క పొగరు తగ్గక తప్పదు, రేవంత్ రెడ్డి పంతాన్ని వదలక తగ్గదు. ఎందుకనంటే ఇలాంటి నిరుద్యోగులందరింత ఐక్యతగా భారీగా ర్యాలీ చేస్తే ఖచ్చితంగా ప్రభుత్వానికి భయమవుతుంది. ఎందుకంటే ప్రతిపక్షాలందరూ కూడా ప్రభుత్వాన్ని ఖచ్చితంగా విమర్శిస్తారు. ఇంకో విషయం ఏంటంటే మన నిరుద్యోగుల యొక్క సత్తా రేవంత్ రెడ్డికి ఈ పాటికి అర్థమైపోయే ఉంటుంది. ఈ మధ్యకాలంలో ఎక్కడ మీడియా ముందుకు వచ్చినా రేవంత్ రెడ్డి నిరుద్యోగులను అడ్డమీది కూలీలని, తలకు మాసినోళ్ళని, ఏనాడు బుక్కులు బట్టి చదవనోళ్ళని, ఆయన నోటికి ఎంతతే అంత వల్గర్ లాంగ్వేజ్తోని దుర్భాషలతోని నిరుద్యోగులను కూడా చూడకుండా ఇష్టం వచ్చినట్టు నోటికి ఎంతతే అంత మాట్లాడుకుంటా ముదిరిపోయిన బెండకాయలని, ఒక్కొక్కరికి ఇంకా పెండ్లీలు కాలేదు, ఇంకా ఎన్ని రోజులైనా చదువుతారని, ఎగ్జామ్స్ ఏదో ఒకటి పెడితే రాసి సపడేక ఎవరు ఊర్లకు వాళ్ళు పోతారు, వ్యవసాయం చేసుకొని బతికేటోడు బతుకుతాడు, చెడిపోతాడు చెడిపోతాడు అన్నట్టు మాట్లాడిన రేవంత్ రెడ్డికి చెంప చెల్లు అనిపించే విధంగా మన నిరుద్యోగ సహోదరులందరూ కూడా గ్రూప్ 2లో ఖచ్చితంగా పోస్టులు పెంచాలి, గ్రూప్ 3లో పోస్టులు పెంచాలి, DSC వాయిదా వేయాలి, మెగా DSC వేయాలి అని స్లోగన్లతోని మనోళ్ళు మన సిటీ లైబ్రరీ నుండి ఆర్టీసీ క్రాస్ రోడ్ వరకు చిక్కడపల్లి లైబ్రరీ సెంటర్లో కూడా అంత ఎత్తున భారీగా నిరుద్యోగులు తరలి వచ్చి ఆర్టీసీ క్రాస్ రోడ్డులో మానవహారాన్ని నిర్వహించి రోడ్లు మొత్తం దిగ్బంధం చేసేసి చాలా చక్కగా వాళ్ళ నిరసన కార్యక్రమాన్ని తెలియజేసిర్రు. ఇక రేపటితో రేవంత్ రెడ్డికి లాగులు దడతాయి, తొండలు జొరుతాయి. రేవంత్ రెడ్డి ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారు కదా, ఆయన నోటికి కళ్యాణం పడుతుంది. ఇప్పుడు చెప్పు రేవంత్ రెడ్డి గారు, మా వెనకాల ఎవరున్నారు, ఏ పార్టీ వాళ్ళు ఉన్నారు, నువ్వు అనుకుంటున్న పింకీలు ఉన్నారా? పింకీలకును నిరుద్యోగులకు ఏమైనా సంబంధం ఉన్నదా? ఆ పింకీలు చేపట్టే 10 సంవత్సరాలు నిరుద్యోగుల బ్రతుకులు ఆగమైపోయినాయి అని చెప్పి నిన్ను తీసుకొచ్చుకొని తల మీద ఎక్కించుకుంటే నువ్వు ఇలా చేయడం అనేది నిరుద్యోగులు జీర్ణించుకోలేకపోతున్నారు మాలాంటి వాళ్ళు. ఖచ్చితంగా నువ్వు గ్రూప్ 1 గ్రూప్ 2లో పోస్టులు పెంచు, గ్రూప్ 2 గ్రూప్ 3లో పోస్టు పెంచు, గ్రూప్ 1లో 1:100 తీసుకో, DSC వాయిదా వేయి, మెగా DSC ఖచ్చితంగా నిర్వహించాలి, ఇది మా ప్రధాన డిమాండ్ అని చెప్పేసి వాళ్ళు చెప్తున్నారు. ఒకసారి బాక్స్లో చూడండి, ఈ బాక్స్లో ర్యాలీ ఏ విధంగా జరుగుతుందో మీకు చూపించడం కోసం ఇదంతా చూపిస్తున్నాను, చూడండి. ఇప్పటి వరకైతే ప్రతి ఒక్కరూ నిరాశ నిస్పృహలో ఉన్న వారందరూ ఆశ కలిగి జీవించండి. ఖచ్చితంగా మనందరికీ కూడా న్యాయం జరుగుతుంది. మనం అనుకున్న విధంగా DSC కూడా వాయిదా పడే ఛాన్సులు మెండుగా కనిపిస్తున్నాయి. మన వాళ్ళందరూ వెళ్ళి కిషన్ రెడ్డి కేంద్ర మంత్రి గారికి కూడా రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. పెద్ద పెద్ద వారిని కూడా కలుస్తున్నారు. హాల్ టికెట్లు ఇష్యూ అయిన తర్వాత కూడా ఎగ్జామ్స్ పోస్ట్ పోన్ అయినాయి, కొక్కొల్లలు ఉన్నాయి. ఇది పెద్ద సుతారం ఏం కాదు. మీరు అందరూ న్యూనతగా భావించద్దు. నేను చెప్పిన కొన్ని వరకు మీకు అర్థమయ్యే ఉంటుంది. మొత్తానికైతే గ్రూప్ 2, గ్రూప్ 3లో పోస్టులు పెంచాలి. అందరికీ DSCలో మెగా DSC వేయాలి. గ్రూప్ 2, గ్రూప్ 3 పోస్టులు పెంచి డిసెంబర్లో గ్రూప్ 2, గ్రూప్ 3 ఒకటే మంత్లో 10 రోజుల డిఫరెన్స్తోని ఎగ్జామ్ నిర్వహిస్తే చాలామందికి లబ్ధిగా ఉపయోగంగా ఉంటుందన్నది మనల నిరసనకారుల యొక్క ప్రధాన డిమాండ్. ఏదేమైనా ఒక మంచి అయితే జరిగింది. వీడియో చూసిన ప్రతి ఒక్కరు లైక్ చేయండి. Thank you.
పెంచాలి, పెంచాలి.
నా ఫోటో తీ, ఫోటో తీ.